Hi guys, welcome back to my channel. Shivannarayana కలిసి నిజం చెప్పిన దాసు, ఆస్తి మొత్తం దీప పేరు మీదే రాసి జ్యోత్స్నకు షాక్ ఇచ్చిన శివనారాయణ. దాసు శివనారాయణని కలవడం ఏంటి? అసలు దాసు చెప్పిన నిజాన్ని శివనారాయణ ఎలా నమ్మాడు? మరి దీప పేరు మీద ఆస్తి మొత్తం రాయడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసేసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ టైప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న చేత ఇటు కార్తీక్ దీపకు కార్తీక్కి సారీ చెప్పడమే కాకుండా శివనారాయణ తండ్రిని మనసు కదిలి మొత్తానికి దశరథతో కాల్ చేయించి కాంచనను చూసుకున్న తర్వాత మనసు తృప్తి అయింది. ఇంకా ఆలోచనలో పడతాడు శివనారాయణ. జ్యోత్స్నకి ఇలాంటి బుద్ధి ఎందుకు వచ్చింది? ఇప్పుడు కార్తీక్ మీద కోపం, దీపం మీద కోపం ఉంటే ఉండొచ్చు, కానీ అగ్రిమెంట్ రాయించుకుంది. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఇలా అనడం ఏంటి? అసలు జ్యోత్స్న ఏమనుకుంటోంది? జ్యోత్స్నకి ఎక్కడి నుంచి వచ్చింది? జ్యోత్స్నను చూస్తుంటే ఒక్కోసారి నాకు పారిజాతంలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు జ్యోత్స్న ఇలా ఎందుకు తయారైంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు శివనారాయణ. ఈలోపు శివనారాయణ స్నేహితుడు కాల్ చేసి, నువ్వు రేపు మా ఇంట్లో ఉన్న ఫంక్షన్కి రావాలి, కాకపోతే ఫంక్షన్ మా ఊర్లో అంటే హైదరాబాద్లో పెట్టలేదు, నేను మా ఊర్లో పెట్టాను అని చెప్పి చెప్తాడు. సరే రా, ఇక్కడ నుంచి అంతా 2 గంటలేగా ప్రయాణం చేసి డ్రైవర్ని తీసుకొని వచ్చేస్తానులే అని దశరథ అది శివనారాయణ అంటాడు. సరే అయితే అని చెప్పేసి ఇంకా శివనారాయణ వాళ్ళ స్నేహితుడు సరే అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. శివనారాయణ దశరథ రోటి ఇలా ఫంక్షన్కి వెళ్తున్నానని చెప్పేసరికి సరే నాన్న అని డ్రైవర్ని ఇచ్చి పంపిస్తాడు. దశరథ అయితే ఇంకా అక్కడి నుంచి శివనారాయణ ఆలోచనలు కూడా జ్యోత్స్న గురించి తిరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా జ్యోత్స్న కార్తిక్ని పంపను అని చెప్పి కరాఖండిగా చెప్పడం కూడా శివనారాయణ ఆలోచింపజేస్తాడు. ఈ ఇంటి పెద్దను నేనే బయటికి వెళ్తున్నాను అన్నప్పుడు కార్తిక్ని పంపించాలి, అలా పంపను అని ఎందుకంది? ఖచ్చితంగా నేను చెప్పేదే జరగాలి అనే ద్రోణి జ్యోత్స్నకి ఎక్కడి నుంచి వచ్చింది? నాలో అంత పంతం లేదే, దశరథలో కూడా అంత పంతం లేదే, మరి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? కాంచన అసలు ఇలా అలాంటి ఈ ఇదిలోకి రాదే, మరి ఎక్కడి నుంచి వచ్చింది జ్యోత్స్నకి వంకపట్టు అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఊరికి చేరుకున్న తర్వాత అక్కడ తన స్నేహితుని కలిసి చాలా సంతోషపడిపోతాడు శివనారాయణ. అలా సంతోషపడి వంటి శివనారాయణకి ఇంకా ఫంక్షన్ అంతా చూసుకున్న తర్వాత భోజనం చేసి బయలుదేరదాం అనుకుంటూ ఉండగా తన స్నేహితుడు ఈ ఊర్లో మనం కట్టించిన గుడి ఉంది, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్దు గాని అని చెప్పి అంటాడు.
సరే అయితే అని చెప్పి ఇంకా శివన్నారాయణ ఇంకా తన స్నేహితుడు కలిసి గుడి దగ్గరికి బయలుదేరుతారు. అక్కడికి వెళ్ళి గుడిలో దేవుడికి దండం పెట్టుకొని బయటికి వచ్చేసరికి శివన్నారాయణ కలవడానికి దాసు వస్తాడు. ఒక్కసారిగా శివన్నారాయణ దాసుని చూసి షాక్ అయిపోతాడు. నువ్వేంటి ఇక్కడ అని చెప్పి చాలా సీరియస్గా అడుగుతాడు. మీరేంటి అయ్యా ఇక్కడ అని చెప్పి అంటాడు. నేను నా స్నేహితుడి ఇంటికి వచ్చాను, నువ్వేంటి ఇక్కడ ఎక్కడికో వెళ్ళిపోయావు అనుకొని తెగ హడావిడి పడిపోతుంది అక్కడ మీ అమ్మ అని అంటూ ఉంటే, ఇంకెప్పుడు దేవుడు మిమ్మల్ని ఈరోజు ఇక్కడికి రప్పించాడు అనుకుంటూ నేను మీతో చాలా విషయాలు మాట్లాడాలి, ఒక విషయం నిజం చెప్పాలి అంటూ ఉంటాడు దాసు. ఏంటి ఆ విషయం అని చెప్పి శివనారాయణ అడిగేసరికి ఈ విషయం వినకపోతే మీ కుటుంబానికి మీ వంశానికి చేటు అని చెప్పి అంటాడు. మా కుటుంబానికి మా వంశానికి చేటు జరిగితే విషయాలు నీ దగ్గర ఉన్నాయా అంటాడు శివనారాయణ. ముందు వినాలి కదండి అని చెప్పి అంటే, సరేరా నువ్వు వెళ్ళు నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా అతను తన స్నేహితుని పంపేసి ఏంటో చెప్పు అని ముభావంగా నుంచుంటాడు. కొంచెం నేను క్లుప్తంగా వివరంగా చెప్పాలి కాబట్టి మీరు నిదానించి ఇక్కడ కూర్చోండి అని దాసు అడుగుతాడు. సరేనని శివనారాయణ మెట్ల మీద కూర్చుంటాడు. ఈ భగవంతుడు సాక్షిగా నేనైతే అబద్ధం చెప్పట్లేదు, ఆ భగవంతుడే మిమ్మల్ని ఇక్కడికి పంపించాడని నేను అనుకుంటున్నాను అని అంటాడు. ఏంటి అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి అంటాడు శివనారాయణ. మీ ఇంట్లో జ్యోత్స్న ఉంది కదా అనగానే, మా ఇంట్లో ఉండడం ఏంటి, మా ఇంటి వారసురాలు జ్యోత్స్ననే అని అంటే, అది మీరు అనుకుంటున్నది కానీ నిజం అది కాదయ్యా అంటాడు. నిజం అది కాదేంటి నిజం అని అడుగుతాడు శివనారాయణ. ఆ నిజమేంటో చెప్పే ముందు మీ ఇంటికి మీరు ఇల్లాలిగా తీసుకొచ్చుకున్న ఆవిడ చేసిన ద్రోహం గురించి తెలియాలి అని అనగానే శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆవిడని తెచ్చుకోవడం ఏంటి, ఆవిడ మీ అమ్మే కదా అని అంటే, మా అమ్మ మీకు చేసిన ద్రోహం గురించి మీకు తెలియాలి అని చెప్పి అనగానే, సరే అయితే ఏంటో చెప్పు అని అనగానే, సరే అయితే బ్రష్ పట్టించాలనుకున్నది, మీ రక్తాన్ని మలినం చేయాలనుకున్నది, అందుకోసమే జ్యోత్స్నని తీసుకొచ్చి మీ ఇంటి వారసురాల్ని చేసింది, మీ ఇంటి వారసురాలు నడి రోడ్డు మీదకి నెట్టేసింది అంటాడు దాసు. ఏంటి నువ్వు మాట్లాడేది, మా ఇంటి వారసురాలు నడి రోడ్డు మీదకి నెట్టడం ఏంటి, జ్యోత్స్నని తీసుకొచ్చి మా ఇంటి వారసురాలను చేయడం ఏంటి, జ్యోత్స్న మా దశరథ కూతురే కదా అని అనగానే, కాదు బాబు నేను చెప్పేది నిజం, ఈ దేవుడు సాక్షిగా చెప్తున్నాను, నన్ను కన్న తల్లి సాక్షిగా చెప్తున్నాను, నా బిడ్డ జ్యోత్స్న సాక్షిగా చెప్తున్నాను, జ్యోత్స్న నా కన్న కూతురు, మీ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు, పుట్టినరోజునే పిల్లల్ని మార్చి మీ ఇంటి వారసురాల్ని నడి రోడ్డు మీద పడేసింది మా అమ్మ పారిజాతం. ఆమెకి కోపం మీ ఇంటి మీద మీ మీదే కాదు, మీరు చేసిన పని మీద చేస్తున్న పని మీద అని అనగానే, ఏంటి అని అంటే, మీరు ఆమెని లెక్క చేయలేదు, తను వచ్చినా సరే మీ మొదటి భార్య స్థానంలోకి తనను మీరు తీసుకోలేదు, అంతేకాదు ఇంకా జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు అయితే పూర్తిగా ఈ ఆస్తి తనదే అవుతుంది, మీ రక్తంలో కలిసిపోతుంది, అప్పుడు కార్తీక్ జ్యోత్స్నకి ఎలాగో పెళ్ళి అవుతుంది కాబట్టి ఖచ్చితంగా తన మనవరాలే ఇంటి వారసురాలు అవుతుంది కలిగింది కదా, కానీ ఊహించని విధంగా కార్తీక్ పెళ్ళి మీ మనవరాలనే పెళ్లి చేసుకున్నాడు అనగానే, ఏం మాట్లాడుతున్నావు, కార్తీక్ దీపని పెళ్లి చేసుకున్నాడు అని అనగానే, అవును దీపే మీ మనవరాలు, మీ ఇంటి వారసురాలు. ఆ రోజు నీ రోడ్డు మీద పడేసినటువంటి ఆ బిడ్డే ఆ పేదవాడు తీసుకెళ్ళి పెంచి దీప అని దీపని ఒక్కొక్క రోజున మీ మనవడు కార్తీక్నే కొన్నేటి నుంచి కాపాడాడు. ఆ దీపే సుమిత్రను కాపాడింది, ఆ దీపే జ్యోత్స్నను కాపాడింది, ఆ దీపే మీ ఇంటి వారసురాలని చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావంటే అప్పుడు దాసు జరిగింది మొత్తం వివరంగా శివనారాయణకి చెప్పేసరికి షాక్ అయిపోతాడు శివనారాయణ. అందుకోసమేనా లక్షణాలన్నీ పారిజాతం లక్షణాలు అనిపిస్తున్నాయి కాబట్టి దీపను చూస్తే నాకు ఇలాంటివి మనవరాలు ఉండాలి అని నేను మొదట్లో అనుకునేదాన్ని, నిజమే దీపే నా ఇంటి వారసురాలు అని చెప్పి దాసు చెప్తున్నప్పుడు అంటే ఖచ్చితంగా వాడంతటా కన్ఫర్మ్ చేసుకొని చెప్తున్నాడు కాబట్టి ఇది నేను నమ్మచ్చు, కానీ అలా నమ్మాలి అంటే నేను అనసూయను కలవాలి అని చెప్పేసి అనుకుంటూ డైరెక్ట్గా కాంచన వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి కాంచనాన్ని చూసి కాంచనతో మాట్లాడిన తర్వాత అనసూయని పిలుస్తాడు. అనసూయ వచ్చి చెప్పండి అయ్యా అని చెప్పి అనగానే నువ్వు నన్ను బాబాయ్ అని పిలవచ్చు అని చెప్పి అంటాడు. అలాగే బాబాయ్ అని పిలుస్తుంది. కావాలి నాకు చెప్పండి చెప్పండి బాబాయ్ గారు అని చెప్పి అంటుంది అనసూయ. దాంతో ఇంకా శివనారాయణ దీప ఎవరి కూతురు, మీకు ఎక్కడ దొరికింది అని అడిగేసరికి ఇంకా తారీఖు సమయంతో సహా వర్షంలో బస్ స్టాండ్లో దొరికిందని విషయం చెప్తుంది అనసూయ. ఇంకా అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి, పిల్ల దొరికిన 3 రోజులకే తన భార్య చనిపోయిందని, ఇంకా అందరికీ తన కూతురే అని చెప్పి పంచాడు. దీపకి ఈ నిజాన్ని చెప్పొద్దని చెప్పి నా దగ్గర మాట తీసుకున్నాడు అని చెప్పి చెప్పగానే శివనారాయణ చాలా సంతోషపడిపోతాడు. అంటే దీప మా ఇంటి వారసురాలు అన్నమాట, అందుకోసమే సుమిత్రకు రక్తం ఇవ్వడానికి తన రక్తం కలిసిందేమో అనుకుంటూ ఇంకా శివనారాయణ దీన్ని నిజమే కదా కన్ఫర్మ్ చేసుకోవాలి చెప్పి తర్వాత రోజునే దీప తన ఇంటికి వచ్చిన పని చేస్తున్నప్పుడు వంటగదిలో దీప పని చేసిన దగ్గరికి వెళ్ళి నిలబడి అక్కడ గాజు ముక్కలు అదే గాజు గ్లాసుల్లో పడిపోయేలా చేసి ఆ పెంకులో చేత్తో ఎత్తమని చాలా కర్కశంగా మాట్లాడతాడు శివనారాయణ. సరే అయితే మీ ఇష్టమని ఎత్తుతూ దీప దాంతో దీప చేయి కట్టడంతో రక్తం కూడా రావడం అది తీసుకెళ్లి శివనారాయణ గబగబా DNA test చేయిస్తాడు. ఆ పరీక్షలో దీపే తన ఇంటి వారసురాలన్న నిజాన్ని నిర్ధారణ చేసుకుంటాడు. ఇంకా అంతే, వెంటనే లాయర్ని పిలిపించి ఆస్తి మొత్తం దీప పేరు మీదకి రాసేస్తాడు. ఆల్రెడీ అప్పటికి జ్యోత్స్న లాయర్ని కొనే ప్రయత్నం చాలాసార్లు చేసింది. ఇంకా లాయర్ ఇదే అవకాశంగా చూసుకొని నీకు ఒక బ్రహ్మాండమైన న్యూస్ చెప్తాను, కాకపోతే 10 లక్షలు ఖర్చు, కోటి రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్తాడు. ఆ కోటి రూపాయలు ఇవ్వడానికి జ్యోత్స్న సిద్ధపడుతుంది.
కోటి రూపాయలు తీసుకొని ఆస్తి మొత్తాన్ని శివన్నారాయణ గారు దీప పేరు మీదకు మార్చేశారని చెప్పడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. పారిజాతం అయితే కింద పడి కొట్టుకున్నంత పని చేస్తుంది. ఏం చేస్తున్నాడు ఈ ముసలోడు, నాకేం అర్థం కావట్లేదు, నేను వెళ్ళి నిలదీస్తానంటుంది. వెళ్ళు, నువ్వు నిలదీస్తే ఆ విషయం నీకెలా తెలిసింది అంటాడు. ఇంకా మనం ఈ ఇంటి మీద ప్రతీకారం తీర్చుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఆస్తి అంతా దీపకు రాసి నా చేతికి చిప్పిస్తాడు ఈ ముసలాయన అని చెప్పి అంటే ఇంకా జ్యోత్స్న పారిజాతం ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు శివన్నారాయణ తన కుటుంబాన్ని దీప ఎలా కాపాడుకుంటుంది, దీప వల్ల శివన్నారాయణ వాడిని ఎలా కాపాడుకుంటారు, మరి అసలు నిజాన్ని బయట పెడతాడా లేకపోతే పారిజాతానికి జ్యోత్స్నకి చుక్కలు చూపించడం మొదలు పెడతాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.